కావలిపట్నంలోని మహిళలు సహకరిస్తే కావలిపట్నాన్ని సుందరంగా తీర్చిదిద్దుకుందామని kavali municipal కమిషనర్ శ్రావణ్ కుమార్ పిలుపునిచ్చారు. కావలిపట్నంలోని ముప్పై తొమ్మిదవ వార్డుని మోడల్గా తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా kavali మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ చేతుల మీదుగా మహిళలకు చెత్తకు సంబంధించి మూడు రకాల డబ్బాలను పంపిణీ చేయడం జరిగింది. అనంతరం వారి చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా kavali మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ కావలి మున్సిపాలిటీని పరిశుభ్రంగా ఉంచుకుందామని పేర్కొన్నారు. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు పారిశుద్ధ్య నిర్మూలనకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ బషీర్తో పాటు స్థానిక టీడీపీ నేతలు పాల్గొన్నారు.
kavali పురపాలక సంఘంలో చెత్తపై సమరం అనే కార్యక్రమం కింద ఈరోజు ముప్పై తొమ్మిదో వార్డులో ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సూచనల మేరకు ప్రతి ఒక్క ఇంటికి కూడా మూడు కలర్ల చెత్త బుట్టలు పంపిణీ కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానితో పాటు ఈ వార్డులో నివసించే ప్రజలందరూ కూడా వాళ్ళ ఇంటికి ఏ టైంకి చెత్తబండి వస్తుంది అనేది కూడా మనం ఒక మైక్రో ప్లాన్ తయారు చేసుకొని దాన్ని ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఈ ముప్పై తొమ్మిదో వార్డులో మొత్తం ఎనిమిది వీధులు ఉన్నాయి. ఈ ఎనిమిది వీధుల్లో కూడా మనకి రెండు మైక్రో ప్యాకెట్లుగా డివైడ్ చేసుకోవడం జరిగింది. ఈ రెండు మైక్రో ప్యాకెట్లో మనకి ఒక్కొక్క మైక్రో ప్యాకెట్కి ఇద్దరిద్దరు వర్కర్స్ ఒక పుష్ కార్ట్ చొప్పున మనకి ఇక్కడ చెత్త సేకరణ అనేది జరుగుతుంటుంది. మార్నింగ్ మనకి ఫైవ్ థర్టీ మస్టర్ అయిపోయిన తర్వాత five thirty to six thirty మన వర్కర్స్ అందరూ మెయిన్ రోడ్స్ కానీ ఇక్కడ ఇక్కడ ఉన్న స్ట్రీట్స్ కానీ చిమ్ముకొని సిక్స్ థర్టీ నుంచి మనకి డోర్ టు డోర్ కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే సిక్స్ థర్టీ బిఫోర్ పబ్లిక్ కూడా కొంతమంది ఇంకా లేవకపోవడము, ఇల్లు అన్నీ కూడా అందరూ ఓపెన్ చేసుకోకపోవడం ఉంటుంది కాబట్టి సిక్స్ థర్టీ నుంచి పుష్ కార్ట్ మనకి స్టార్ట్ అవుతుంది. Six thirty to nine thirty మనకి ఏ వీధిలో ఏ టైంకి పుష్ కార్ట్ వెళ్తుంది అనేది మనం ఇక్కడ మైక్రో ప్లాన్ తయారు చేసి చూపించడం జరిగింది. అలానే ఈ వార్డులో ఉన్న ప్రతి ఒక్క ఇండ్లు కూడా మనం సర్వే చేశాము. ప్రతి ఒక్క ఇంట్లో ఎంతమంది మనుషులు నివసిస్తున్నారు, అలానే ఆ ఇంట్లో ఎన్ని పోర్షన్లు ఉన్నాయి, ఎన్ని ఫ్యామిలీస్ నివసిస్తున్నారు, వాళ్ళ దగ్గర నుంచి మనకి ఎంత చెత్త వస్తుంది, ఎక్కడ వరకు వెళ్తే మన పుష్ కార్ట్ నిండుతుంది, మన పాయింట్ ఎక్కడ పెట్టుకోవాలి, ఇలా ప్రతి ఒక్క డీటెయిల్స్ తోటి ఒక మైక్రో ప్లాన్ ఏర్పాటు చేసుకొని చెత్త సేకరణ కార్యక్రమం మనము ఒక ఉద్యమ రీతిలో ముందుకు తీసుకువెళ్తున్నాం. దీనివల్ల మనకి రెండు లాభాలు. ఒకటి, పబ్లిక్ కూడా ఎప్పుడు వస్తారు, చెత్తబండి వస్తుందా రాదా, అసలు ఏ టైంకి వస్తుంది, వాళ్ళు మన గురించి వెయిట్ చేయడము, ఇలా వాళ్ళకి ఒక ఆందోళన అనేది ఉండదు. వాళ్ళకు ఒక ఫిక్స్డ్ టైంలో వాళ్ళ ఇంటికి ఈ టైంకి మనకి చెత్తబండి వస్తుంది కాబట్టి మనం ఆ టైంకి రెడీగా బయట పెట్టుకుంటే ఇబ్బంది లేదనేది వాళ్ళకు ఒక అవగాహన ఏర్పడుతుంది. అలానే మనకి కూడా ఎంత సేకరణ అవుతుంది ఇక్కడ మనకి ఈ ఏరియాలో మనకి చెత్త ఎంత సేకరణ అవుతుంది అనేది మనకు ఒక ఐడియా వస్తుంది. మనము ట్రాక్టర్స్ని ఏ టైంకి పంపించాలి, పుష్కాట్ని ఏ టైంలో మనం లిఫ్ట్ చేసుకోవడానికి మనకి ట్రాక్టర్ అవుతుంది, ఎక్కడ పాయింట్ పెట్టుకుంటే మనకి మనకి మంచిగా ఈజీగా చెత్త సేకరణ అనేది జరుగుతుంది అనేది కూడా మనకి డిపార్ట్మెంట్ తరఫున మనకి అది ఒక అడ్వాంటేజ్. సో ఇలా మైక్రో ప్లాన్స్ అనేవి కూడా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క వార్డుకు కూడా తయారు చేయబోతున్నాం. ఇలా తయారు చేసి మనము మన చెత్త సేకరణ అనేది పర్ఫెక్ట్గా జరిగేలాగా చర్యలు తీసుకుంటాం. అయితే దీంట్లో ముఖ్యమైనది ఏంటంటే మనకి తప్పనిసరిగా ప్రతి ఒక్క ఇల్లాలు, ఇంట్లో ఉండేవాళ్ళు తప్పనిసరిగా మనకి చెత్త వేరు చేసి ఇవ్వాలి. మనము తుమ్మలపెంటలో దగ్గర ఉన్న డంపింగ్ యార్డు, అలానే మనకి శ్మశానం పక్కన ఉన్న డంపింగ్ యార్డ్లో కూడా ఇప్పుడు బయో మైనింగ్ అనే కార్యక్రమం ఏర్పాటు చేసింది గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. అక్టోబర్ రెండు వరకు ఎక్కడ డంపింగ్ యార్డ్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చెత్త ఉండొద్దనేది వాళ్ళ ఒక ఉద్దేశం. సో దానిలో భాగంగా మనకు ఆల్రెడీ తుమ్మలపెంటలో వర్క్ కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. సో అక్కడ ఒక్కసారి చెత్త క్లియర్ అయిన తర్వాత మనం అక్కడికి ఎక్కడికి కూడా చెత్త పంపించడానికి అవకాశం లేదు. మనకి ఇంట్లో నుండి ఉత్పత్తి అయ్యే చెత్తని తప్పనిసరిగా మనము తడి చెత్త పొడి చెత్తగా వేరు చేసుకొని మనం దాన్ని ప్రాసెస్ చేసుకోవాలి. తడి చెత్త ప్రాసెస్ చేయడానికి మనం ఇక్కడ ఆల్రెడీ మనకి శ్మశానం పక్కన ఉన్న డంపింగ్ యార్డ్లో మిషనరీ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని అంతా కూడా కంపోస్ట్గా తయారు చేసి రాబోయే రోజుల్లో నర్సరీలకి, మొక్కలు పెంచుకునే వాళ్ళందరికీ కూడా మనం సేల్ చేయబోతున్నాం. అలానే పొడి చెత్త కూడా మొత్తం బెయిల్స్గా చేసి వాటన్నిటిని కూడా రకరకాల పొడి చెత్త వస్తుంది మనకి, పేపర్లు కానీ, మనకి వేపర్స్ కానీ, ఇలా గ్లాస్ కానీ, ఇలా రకరకాల చెత్త వస్తుంది. వాటన్నిటిని కూడా దేనికి దానికి సెగ్రిగేషన్ చేసి దాన్ని కూడా ఫ్యాక్టరీలకు పంపించి ఏర్పాటు చేయబోతున్నాం. దానివల్ల ఏ రోజు వచ్చిన చెత్త ఆ రోజు మన టౌన్ నుంచి వేరే ప్రదేశానికి వెళ్ళిపోతుంది. ఎక్కడ కూడా ఇంకా మనకి డంపింగ్ యార్డ్స్ అనేవి రాబోయే రోజుల్లో పెట్టడానికి అవకాశం లేదు. దీనికి ముఖ్యంగా పబ్లిక్ బాగా సహకరించాలి. మీ ఇంట్లో వచ్చేది చెత్తని తడి చెత్త పొడి చెత్త రూపంలో వేరు చేసి ఇవ్వాలి. అలా ఇస్తేనే మనకి ఈ కార్యక్రమం మనం అనేది సక్సెస్ అవుతుంది, ముందుకు తీసుకువెళ్తాం. దీనికి సంబంధించి ఈ వార్డులో ముఖ్యంగా ఒక గ్రీన్ అంబాసిడర్ని కూడా మనము ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఈ అమ్మాయి ప్రతి ఒక్క ఇంటికి చెత్తబండితో పాటు వెళ్ళి వాళ్ళందరికీ కూడా దీని మీద అవగాహన కల్పిస్తుంటుంది. తడి చెత్త పొడి చెత్త వేరు చేయడం వల్ల ఉపయోగాలు ఏంటి, దానివల్ల మనకి పట్టణం ఎలా ముందుకు మంచిగా స్వచ్ఛంగా ఉంటుంది, అలానే ప్రజలకు ఎలా ఉపయోగకరం అనేది కూడా వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా తడి చెత్త పొడి చెత్త వేరు చేయడానికి ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి కూడా మనం ఈ డస్ట్బిన్స్ మూడు త్రీ మూడు రంగుల డస్ట్బిన్స్ ఈరోజు ఇవ్వబోతున్నాం. ఈ మూడు రంగుల డస్ట్బిన్స్లో ఒకటి తడి చెత్తకి, ఒకటి పొడి చెత్త, ఒకటి హానికారక చెత్త. మనకి ఏదైనా హాస్పిటల్ వేస్ట్ కానీ లేకుంటే గ్లాసెస్, మనకి పగిలిపోయిన గ్లాసెస్, ఇంజెక్షన్స్, సిరంజెస్ ఇలాంటివి ఏమైనా ఉంటే వాటిని వేసుకోవడానికి. సో ఇలా మూడు కలర్ల బిన్స్ మనము ఇక్కడ ఈ వార్డులో మనం అందరం కూడా ప్రజలకు ఇవ్వబోతున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మా మున్సిపాలిటీకి సహకరించి తప్పనిసరిగా చెత్త సేకరణలో వేరు చేసి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. మేము డోర్ టు డోర్ సర్వేలో ప్రతి ఒక్క ఇంటి యొక్క వివరాలు అనేది సేకరించడం జరిగింది. ఆ ఇంటి యొక్క డోర్ నెంబరు, ఆ ఇంట్లో యజమాని పేరు, అతని ఫోన్ నెంబరు, అలానే వాళ్ళ ఇంట్లో ఎంతమంది మనుషులు నివసిస్తున్నారు అనేది. సో దీన్ని వాళ్ళ ఇంటిలో నుంచి డైలీ మనకి చెత్త వస్తుందా లేదా అనేది కూడా అటెండెన్స్ రూపంలో కూడా మనం ఇది తయారు చేసుకున్నాం. ఇది అటెండెన్స్ చార్ట్. సో దీన్ని మన గ్రీన్ అంబాసిడర్ చెక్ చేసుకుంటూ వెళ్తుంటారు, మనకి అటెండెన్స్ వాళ్ళు చెత్త ఇచ్చారా లేదా అనేది. దీనివల్ల ఎవ్వరు కూడా చెత్త ఇవ్వలేదు అనేది మనకి తెలిసిపోతుంది, ఎవరు ఇవ్వలేదు అనేది. సో ఎవరు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి మనం చెత్త కలెక్ట్ చేసుకుంటాం ఆఫ్టర్నూన్ అయినా కానీ. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో చెత్త పోగుపడిందంటే వాళ్ళ ఇంట్లో ఎవరు ఉంచుకోరు, అది మళ్ళీ డ్రైన్లో తేలుతుంది. దానివల్ల మళ్ళీ మన పరిసరాలన్నీ కూడా అపరిశుభ్రంగా తయారవుతాయి, మనకి వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది, మన ప్రోగ్రామ్ కూడా సక్సెస్ కాదు. కాబట్టి అటెండెన్స్ కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఇస్తున్నారా లేదా అనేది కూడా మేము మానిటర్ చేస్తున్నాం. ఇచ్చేటప్పుడు వాళ్ళు దాన్ని వేరు చేసి ఇస్తున్నారా లేదా అనేది కూడా మేము దాన్ని మన గ్రీన్ అంబాసిడర్ ద్వారా వెరిఫై చేస్తున్నాం. వాళ్ళు తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వకుంటే అక్కడే వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళందరినీ కూడా బతిలాడి కూడా అక్కడ చెత్త వేరు చేసే కార్యక్రమం చేపట్టబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం. Thank you.